స్వాతంత్ర ఉద్యమంలో ప్రతిధ్వనించిన దేశభక్తి గీతాలు, కాలంలో యువగళాలు వినిపించిన గీతాలు మన ఉమ్మడి చైతన్యాన్ని జాగృతి పరిచాయని, వీటన్నిటిలోకి అత్యంత ప్రత్యేకమైనది వందే మాతర గీతమని, 150 సంవత్సరాలు అవుతుందని పుల్లయ్య కళాశాలల ఇంజనీరింగ్ కళాశాలల అధినేత పుల్లయ్య తెలిపారు.
Thank you sir. అది బండి మీద అది బాగా వచ్చింది సార్. ఆ రోజు మీరు బండి మీద టూ వీలర్లో అంత సౌమ్యుడు అది ఇది అని చెప్పేసి చాలామంది నాకు అప్సెట్ నాకు చెప్పారు సార్.
వందే మాతరం గీతము 150 సంవత్సరాల క్రితము బంకిం చంద్ర చటర్జీ గారి చేత రచించి గాయం చేయబడినటువంటి ఈ గీతాన్ని భారతదేశం అంతా కూడాను ఎంతో గర్వంగా ప్రతినిత్యము ప్రతి పండుగ రోజు ఇటువంటి కార్యక్రమం యొక్క పాటను ఆలాపిస్తూ దేశభక్తి యొక్క స్ఫూర్తిని నింపేటటువంటి పాటను ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. నిన్న దినమున ఈ పాటను దేశమంతటా కూడాను ఒకే సమయంలో జరిపి భారతదేశ యొక్క ఐక్యతను, భారతదేశం యొక్క ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా చేయడం జరిగింది. ఇదంతా కూడా భారతీయులకు ఎంతో గర్వకారణము. ఇటువంటి అవకాశాలు పదే పదే మనము స్మరించుకుంటూ దేశాన్ని ముందుకు తీసుకునే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను.